Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఎవరైతే ఈ మూడు రోజుల్లో ఎనిమిది, తొమ్మిది, పది ఈ డేట్లో ఎవరైతే ఇండియా వస్తున్నారో మీరు తప్పకుండా ఈ వీడియో చూడండి. ఎందుకంటే వాతావరణం ఇప్పుడు అన్స్టేబుల్గా ఉందండి. వర్ష కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి. సో ఇటు ఏపీ తెలంగాణలో వర్షాలు పడుతున్నాయి కంటిన్యూ. సో ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో గల్ఫ్ తప్ప మిగిలిన చోట్ల అన్ని చోట్ల వాతావరణం అన్స్టేబుల్గానే ఉంది. సో మనకి ఏపీ విషయానికి వస్తే ఈ మధ్యన విజయవాడ సంగతి మీరు చూసిందే. విజయవాడ చాలా జల దిగ్బంధం అయిపోయింది మొత్తం. ప్రతి ఈ పేదవాళ్ళ ఇల్లు ఇళ్ళతో పాటు డబ్బున్న వాళ్ళ ఇల్లు మొత్తం అందరి ఇళ్ళు మునిగిపోయాయి. చాలామంది ఫుడ్ కోసం ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ నిత్యం సర్వీస్ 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 చేస్తుంది అక్కడ. అయితే ఎవరైతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు మీకు ట్రాన్స్పోర్ట్ సరిగా ఉందో లేదో చూసుకోండి. బస్సు సదుపాయం, ట్రైన్ విజయవాడ సైడ్ సైడు వెళ్ళి ట్రైన్లు అయితే కొన్ని కొన్ని బంద్ అయిపోతున్నాయి ఎప్పటికప్పుడు, అది చూసుకోండి. సో విజయనగరం, శ్రీకాకుళం, రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, అమలాపురం, ఏలూరు, భీమవరం, నెల్లూరు, కడప, తిరుపతి అయితే ఈ ప్రాంతాల్లో వర్షాలు కంటిన్యూ పడుతుంది. ఇప్పటికీ వర్షం పడుతుంది. ఈ వీడియో చేసేటప్పటికి ఇప్పటికి వర్షం పడుతుంది. సో వాతావరణం అయితే అన్స్టేబుల్గా ఉంది. మీరు గ్రాఫ్ చూసుకోవచ్చు, వాతావరణం యొక్క గ్రాఫ్ కూడా చూసుకోవచ్చు. సో నెక్స్ట్ తెలంగాణ విషయానికి వెళ్తే హైదరాబాదు ఇటు జగిత్యాల కూడా వర్షాలు పడుతున్నాయండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో తెలంగాణలో రోడ్లు కూడా డ్యామేజ్ అయిపోయాయి వర్షాల వల్ల. సో తెలంగాణ మిత్రులు చూసుకోండి, ట్రాన్స్పోర్ట్ పర్ఫెక్ట్గా ఉందో చెక్ చేసుకోండి. సో తర్వాత ఇంకో విషయం అంటే కైకలూరు కైకలూరు బ్రిడ్జ్ చూడండి, మొత్తం వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువైపోయి బ్రిడ్జ్ కూడా మునిగిపోయింది అనమాట. ఇప్పుడున్న పరిస్థితులు ఇలా ఉన్నాయి. సో ఇది ఇలా ఉంటే వా విదేశాలు విదేశాలకు వెళ్తే చైనా చైనా వియత్నాంలో చూడండి, అక్కడ కూడా పరిస్థితులు ఏం బాగోలేదు. సో విపరీతమైన గాలులు, వరదలు వచ్చి పాపం బిల్డింగ్లకు బిల్డింగ్ల దగ్గర ఉన్న మొత్తం అవుట్డోర్ మొత్తాన్ని చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. సో నెక్స్ట్ మెక్సికో విషయానికి వెళ్తే మెక్సికో కూడా భారీ వరదలు అనమాట. కార్లు మొత్తాన్ని మునిగిపోతున్నాయి రోడ్ల పైన మెక్సికో. తర్వాత చైనాలో అయితే యోగి తుఫాన్ అంటే కొత్త తుఫాను యోగి తుఫాన్ అంట, ఇది కూడా చాలా భారీ నష్టమే నష్టం మిగులుతుంది చైనా వాళ్ళకి. సో ఇప్పుడున్న పరిస్థితి ఈ విధంగా ఉందండి. ఎవరైతే ఈ రెండు మూడు రోజుల్లో హైదరాబాద్కి వస్తున్నారో సో ట్రాన్స్పోర్ట్ బస్సు సదుపాయం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని రండి, లేదంటే దారిలో ఇబ్బంది పడతారు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.